నమస్కారం, welcome to Tirupati జిల్లా కోట మండలం కోటలో నవంబర్ 23వ తేదీ ఆదివారం సాయంత్రం భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారీ బహిరంగ సభను బహుజన ఐక్యవేదిక మాల ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు.
WISDOM NEWS channel.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్, రాష్ట్ర మాల ఉద్యోగ సంక్షేమం సంఘం అధ్యక్షులు తుల్లి బుల్లి అశోక్ బాబు, కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్, రాష్ట్ర మాల గజిటెడ్ ఉద్యోగస్తుల ప్రధాన కార్యదర్శి వెంట్రపాటి శ్రీనివాసరావు, బహుజన ఐక్యవేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షులు దాసరి సుందరం, రాజ్యాంగ రక్షకదల్ వ్యవస్థాపక అధ్యక్షులు రచయిత, కవి, వక్త, గాయకులు రేంజర్ల రాజేష్లు. ఈ సందర్భంగా విజయ్ కుమార్, రేంజర్ల రాజేష్ మాట్లాడుతూ కోట చరిత్రకు బీటలు వారేలా ఈ భారత రాజ్యాంగ దినోత్సవ భారీ బహిరంగ సభ జరగడం గర్వకారణమన్నారు. భారత రాజ్యాంగంలో రూపొందించిన ప్రజలకు రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు, బాధ్యతలు, న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వం వంటి విషయాల గురించి క్లుప్తంగా బహుజనులకు వివరించారు. బహుజనులంతా భారత రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ ఇచ్చిన హక్కులను బహుజనులకు అర్థమయ్యే రీతిలో వివరించాల్సిన బాధ్యత మాలలు అందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బహుజన నాయకులు, వేలాదిగా మాల సోదరులు పాల్గొన్నారు.
మీజూరు మల్లికార్జునరావు గారు అనేక కార్యక్రమాలను చేసి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నేనున్నానని చెప్పినటువంటి అన్నకి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మన మీజూరు మల్లికార్జునరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై భీమ్ అన్న. ఒక్కసారి, ఎందుకంటే నిజంగా ఇది అతిశయోక్తి కాదు. కరోనా సమయంలో మనిషిని కూడా చూడటానికి రానప్పుడు అన్న సొంతంగా అంబులెన్సులు పెట్టి మనిషికి దహన సంస్కారాలు చేసినటువంటి గొప్ప సేవామూర్తి మల్లికార్జున గారిని వేదిక మీద మీ కరతాళ మధ్య ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆహ్వానిస్తున్నాం. మన మధ్యలోకి వాళ్ళకండి ప్రస్తుత రోజుల్లో మన వాణిని వినిపిస్తూ ప్రసార మాధ్యమాల ద్వారా, యూట్యూబ్ల ద్వారా
అన్నగారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అన్న రాజేష్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి జైభీములు. మన రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ గారు ఆహ్వానిస్తా ఉన్నారు అన్నని.
ఇలాంటి రోజు కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూడాలి.
మాలల జేఏసీ లీగల్ అడ్వైజర్ అయినటువంటి బాలనారాయణ గారిని స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శాంతరాజు గారిని స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాం. Sir please. Bahujan Aikya Vedika మరొక లీగల్ అడ్వైజర్ కర్లపూడి దిలీప్ ని స్టేజీ మీదకి, హైకోర్టు లాయర్ అయినటువంటి కర్లపూడి దిలీప్ ని స్టేజీ బహుజన ఐక్యవేదిక
బహుజన ఐక్యవేదిక లీగల్ అడ్వైజర్ దాసరి అశోక్ కాంబ్లేని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే వీరులు మన అన్న రాజేష్ అన్న వాయిస్ మామూలుగా ఉండదు. అన్న మరొక కొద్దిసేపట్లో మాట్లాడతారు. అదేవిధంగా మన 1800 ఏనాది కమ్మరి కుమ్మరి మంగిలి సాగిరి గౌడ గొల్ల ఒడ్డెర వడ్రంగి జంగం జాలి క్రైస్తవ ముస్లింలకి నిరంతరం అర్ధరాత్రి తలుపు తట్టిన ఒకే ఒక హస్తం ఉంది, అదే మీజూరు మాధవన్ గారు. నిజంగా అందరి తరపున మేము జై భీమ్ తెలియజేస్తాను. జై భీమ్, జై భీమ్ బాబాయ్, జై భీమ్.
గట్టిగా గట్టిగా ఒకసారి
మోసం చేసి మోసం చేసి ఎవరెవరైతే దళిత దళారులు ఉన్నారో, ఈ గాడిద ఎవరు? మనలో ఉన్నటువంటి దళిత దళారులే ఆ రెడ్డిలతోని కమ్మలతోని వెలుమలతోని తిరిగి కొంచెం ఔన్నత్యాన్ని ప్రకటించి వైట్ షర్ట్ వేసుకొని పెద్ద పెద్ద కార్లలో తిరిగి మనందరినీ కూడా
ఎందుకంటే ఏ కులం కానీ ఏ రాజకీయ పార్టీ కానీ మాలల పక్షాన లేవు. అంటే మాలలు దుర్మార్గులని కాదు, మాలలు మేధావులని. ఈ మేధావుల్ని మనం సపోర్ట్ చేస్తే మన అధికారం ఎక్కడ పతనం అవుతుందోనని మాలల్ని ఈరోజు గుడ్ల ఊడదీసి మనం భుజానేసుకుని మోస్తున్న రాజకీయ పార్టీ వేదిక కాదు. కాబట్టి నేను పార్టీల గురించి
ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళము
అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే,
అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే,
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
అందరూ చెప్పండి. హలో హలో హలో, అందరు చప్పట్లు కొట్టాలి. చేతులున్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టాలి. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై
కోరస్ మైకులు పెంచు, కోరస్ మైకులు. ఇల్లు కథ సకల జనం,
తరాల మన స్థితి గతులు మారగా తల్లడిల్లు కథ సకల జనం.
బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
చప్పట్లు.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏమైపోయే వాళ్ళమో అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, అడుగు అడుగు తను అనుభవించిన
తను అనుభవించిన బాధలు తలచి
భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, భావితరాల
భావితరాల భవిష్యత్తు అంతా ముందే చూసి
మార్చాడు.
తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు.
తన నెత్తుటి చుక్కలు లక్షల, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు.
తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు.
తన నెత్తుటి చుక్కలు లక్షల భారత జన నుదిటి రాతను అంబేద్కరే మార్చాడు.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
చప్పట్లు కొట్టని వాళ్ళందరూ కూడా నా దృష్టిలో అట్లా చప్పట్లు కొట్టడం కాదు, పాటకు లయబద్ధంగా చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొట్టని వాళ్ళందరూ జీవము నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి,
రాజ్యాంగం అణువు అణువులో జీవం నేల మీద ప్రతి జీవరాశికి మనుగడ చూపి.
రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి రాజ్యాంగము అణువు అణువులో
రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవరాశికి మనుగడ చూపి
ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు.
ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొంది పరిచాడు.
ప్రపంచమే తొంగి చూసేలా, ఈ ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు.
ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొంది పరిచాడు.
విశ్వములో ఉన్న జ్ఞానులకు, విశ్వములో
ఉన్న జ్ఞానులకు
గురువులాగా నిలిచాడు.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
అరరర
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
మన కోసం మహానీయుడు జీవితమును అంకితమిచ్చి, మన కోసం
మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి
చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే,
చీకటిలో నలిగే జాతులకు తన చేతను వెలుగందిస్తే,
మతవాదుల మత్తుల మునిగి తన త్యాగమే మరిచినామని,
మతవాదుల మత్తుల మునిగి మతవాదులు మరిచినారని,
మతవాదుల మత్తుల మునిగి తన త్యాగమే మరిచినామని.
మతవాదుల.
సార్ మాకు న్యాయం చేయండి సార్. ఇట్లా మీకోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులు అసెంబ్లీలో ఉంటే హౌస్ ఎట్లా ఉంటది చెప్పండి? హౌస్ ఎట్లా ఉంటది? ఈ ఆంధ్రప్రదేశ్లో 29 దళిత నియోజకవర్గాలు ఉన్నాయి, ఉన్నాయా లేవా? ఏ ఒక్కడైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర ఈ దళితుల పైన దాడులు జరిగితే, మాదిగల్ని కొడితే, మాలల్ని కొడితే ఈ 29 మంది భిక్షగాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్షగాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల అసెంబ్లీలో కూర్చున్న దుర్మార్గులు, పిరికినా కొడుకులు ఎవడైనా మాట్లాడిండా? మరి గట్లాంటోళ్ళని మనము అందలం ఎక్కిస్తే మన సమాజానికి న్యాయం జరుగుతుందా? ఇకపై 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 మీరు ప్రశ్నించడం ప్రారంభించండి. భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే, భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే ABCD వర్గీకరణ వద్దు, మా దళితుల మధ్య చిచ్చులు పెట్టద్దు అని అందరికంటే ముందు 4 సార్లు సీఎం చేసిన బెహెంజీ నిజమైన మాదిగ బిడ్డ వద్దు ABCD వర్గీకరణ అన్నది.
కానీ ABCD వర్గీకరణ చేసిండ్రా లేదా? చేశారు. ఎందుకు చేశారు? మనం సంఘటిత శక్తిగా లేకపోవడం వల్ల చేశారు. చంద్రశేఖర్ ఆజాద్ మాదిగ బిడ్డే, అయా ABCD వర్గీకరణ వద్దన్నాడు. ఇప్పుడు ABCD వర్గీకరణ అయిపోయింది కదా, అయిపోయిందే లేదా? ఇక మనం చేయాల్సిన ప్రతిఘటన ఏంది? ఎవడైతే రాజ్యాంగానికి విరుద్ధంగా ABCD వర్గీకరణ చేసిండో వానికి గద్దె దించడమే నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళి. 90 లక్షల మంది మాలలు, 90 లక్షల మంది అంటే మామూలు విషయమా? ఒక చిన్న యూత్ దగ్గరికి పోయి రాజకీయ నాయకుడు అయ్యా మీ యూత్ లో ఎంతమంది ఉన్నారంటే 20 మంది ఉన్నారంటే ఆ 20 మంది దగ్గరికి వెళ్ళి ఓటు భిక్ష అడుగుతుండా అడుగుతాడా? మరి 90 లక్షల మందిని రేపు ఓటు భిక్ష అడగడానికి వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? కొడకా, నువ్వే కదా రాజ్యాంగాన్ని చీల్చడానికి కోసం ప్రయత్నం చేసింది, నీకు ఇకపై ఓటు వేయనటువంటి సంకల్పాన్ని తీసుకోండి. మనం మిగతా జనరల్ రిజర్వేషన్లల్లా పోటీ చేయకపోవచ్చు, మనం పోరాటం చేయకపోవచ్చు, వాళ్ళని గద్దె దించకపోవచ్చు, కానీ 29 దళిత నియోజకవర్గాల్లో దుర్మార్గులని పండబెట్టి నిజాయితీ పరులని గెలిపించగలుగుతామా లేదా? ఇకపై ఆ 29 నియోజకవర్గాల మీద దృష్టిని పెడుతూ మాలలంటే ఏం చేసిండ్రు? కారం చెడు చుండూరుని భారతదేశం మొత్తం కూడా ఢిల్లీ నడి వీధులలో భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులంతా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి ఏమన్నారో చెప్పనా? అరే భాయ్, जो आंध्रा वाला है वहां पे कारमपेड़ू चुंडूरू हुआ, वो सब लोग दिल्ली में आके पूरा भारत देश को हिला रहे। आंध्रा वाला कमजोरी आदमी नहीं है, आंध्रा वाला मामूली आदमी नहीं है। The great Ambedkarites born in Andhra Pradesh. అలాంటి ఆంధ్రప్రదేశ్ the great Ambedkarites born in Andhra Pradesh అని భారతదేశము చేత ఢిల్లీ నడిబొడ్డులో అనిపించుకున్నటువంటి మన తెలుగు ప్రజల కీర్తి ఏమైంది ఈరోజు? వీళ్ళ మన నేతలు వనమిడిసిన కోతులు. ఎవరా కోతులు? 29 నంబర్ గుర్తుపెట్టుకోండి. ఈ 29 మెంబర్స్ ఎవరు? జాతి యొక్క సత్ఫలితాలు సాధించాల్సిన వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నా, చంద్రబాబు నాయుడు పార్టీలో ఉన్నా, ఓ 29 మంది ఎమ్మెల్యేలారా, మా జాతులని మీ జాతులని నడి రోడ్డు మీద చంపి రక్తపాతాన్ని సృష్టిస్తే ఆ రక్తపు కూడుని తిని బలిసిన వ్యక్తులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అనే భిక్ష పెట్టకపోయి ఉంటే మీరు ఆ గద్దెలపై ఎక్కేవాళ్ళు కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారి భిక్షను, చంద్రబాబు నాయుడు గారి భిక్షను కాదు.
సిగ్గు తెచ్చుకోండి. బాత్రూంలో స్నానం చేసేటప్పుడు నీళ్లు మీద పడేటప్పుడు ఈ నీళ్ళని కూడా ముట్టడానికి హక్కు లేని మాకు షవర్. ఈ విషయాలని ఈ 29 మిగతా వాళ్ళని అనే హక్కు మనకు లేదు, మిగతా వాళ్ళని ప్రశ్నించే హక్కు మనకు లేదు. ఎందుకంటే అవి జనరల్ సీట్లు, జనరల్ సీట్ వాళ్ళని ప్రశ్నించే హక్కు లేదు. 29 మందిలో ఒక్క పదిగురైనా అసెంబ్లీలో భారత రాజ్యాంగాన్ని విధ్వంసం చేస్తున్నారు అని ఎవడైనా మాట్లాడిండా?
ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు. చాలామంది అవుతారు మాలలో మల్లరాజులు అనుకుంటారు, గొల్లరాజులు అనుకుంటారు, బీసీలని దళిత రాజులు అనుకుంటారు, సామ్రాజ్యాలు ఉన్నాయి, కోటలు ఉన్నాయి అనుకున్నారు. మన దళితులందరికీ కోటలు ఉన్నాయో లేవో కానీ ఈ తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం కోటలో దళితుల కోట నిర్మించడానికి సిద్ధమవుతుంది. దళిత రాజ్యాధికారానికి సిద్ధమవుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో తిరుగుతూ ఉన్నాం. అంబేద్కర్ భావజాలంతో నిజంగా అన్ని కులాల్లో తమ్ముడు చెప్పినట్టు మాలలకు అన్యాయం జరిగినా మాలలే పోరాడాలి, మాదిగలకు అన్యాయం జరిగిన ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీలకి ఎవరికి అన్యాయం జరిగినా వేసేటటువంటి మొట్టమొదటి నిస్వార్థమైన కేక మాల కేక. అలాంటి ఉద్యమం చేసే నాయకులు ఎవరున్నారని మేము నెల్లూరు నుంచి తిరుపతి చిత్తూరు దాకా స్కాన్ చేస్తే ఒక మంచి యువ కెరటం దొరికాడు తమ్ముడు మాధవ్ అనమాట. చాలా చక్కగా చేస్తాడు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి కోట నా తమ్ముళ్ళకి అన్నలందరూ కూడా ప్రత్యేకమైన జయభీములు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి కేంద్ర మాజీ మంత్రి, 6 సార్లు ఎంపీ, బహుశా ఆయన గురించి నేను తక్కువగానే చెప్పాలి, చాలా ఉంది చెప్పుకోవడానికి. ఈ రోజుల్లో ఎవరన్నా కూడా ఒక వార్డు మెంబర్కి పదవి ఇస్తామంటే తన్నే కుటుంబాన్ని మొత్తాన్ని వదిలిపెడతారు. జడ్పీటీసీ అంటే ఇంకా మధ్యలో ఉండడు, ఎమ్మెల్యే అంటే సొంత అన్నదమ్ములే మర్డర్ చేస్తారు. కానీ మొట్టమొదటిసారిగా ఎంపీ అయ్యి తెలుగుదేశం గవర్నమెంట్లో కారంచేడులో మాదిగల ఊసకోస జరిగితే అక్కడ ఆయన ఒక డాక్టర్ ఉండిపోతే ఒక ఆడ తల్లి రొమ్ము తెగిపడి కింద పడి చూస్తే కళ్ళ నీళ్ళు పెట్టుకొని చలించిపోయి తన ఎంపీ పదవికి రాజీనామా చేసిన నిస్వార్థమైన అంబేద్కరిస్తూ చింతామోహన్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. అదేవిధంగా మన మాజీ కలెక్టర్ గారు, మన ఏ జిల్లాలో చేసినా మన సార్, ఎందుకంటే ఇప్పుడే సార్తో మాట్లాడుతున్నా, అందరూ ముసలి అంబేద్కర్ దాన్ని ముందుకు తీసుకెళ్ళే డైనమిక్ అడ్మినిస్ట్రేటర్ విజయ్ కుమార్ సార్కి, అదేవిధంగా కిషోర్ అన్న గురించి చాలా మందికి తక్కువే తెలుసు. మనతోనే మేము ఆడ కూర్చున్నాం, అందుకే నేను అంటాను, ప్రపంచమంతా నాతోనే ఉన్నా, ప్రపంచమంతా నాతోనే ఉన్నా, ఆ ఒక్కడో లేకపోతే మేము ఒంటరి వాళ్ళమే. నిండు నూరేళ్లు జీవించి ఉన్నా, నిండు నూరేళ్లు జీవించి ఉన్నా మా దేవుడు లేకపోతే మేము జీవోత్సవాలమే, జీవోత్సవాలమే. ఆయన రాజ్యాంగం లేకపోతే ఎంతమంది ఆకలి తీరేది కాదు, అక్షరాలు నేర్చుకునే వాళ్ళు కాదు, ఆఫీసర్లు అయ్యేవాళ్ళు కాదు, రాజకీయ నాయకులు అయ్యేవాళ్ళు కాదు, అంతకన్నా ముఖ్యంగా ఆత్మగౌరవంగా ఇక్కడ కూర్చునే వాళ్ళు కాదు. అలాంటి ఆత్మగౌరవం ఇచ్చింది భారత రాజ్యాంగం. అలాంటి భారత రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ నెల 26వ తేదీన భారత రాజ్యాంగ అమలు దినోత్సవం. అలాంటి రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్ హక్కులను ఉపయోగించుకొని మాలా మాదిగలు చదువుకుంటున్నారు, మోసపోయారు. ఏడ మోసపోవడానికి మావోయిస్టులు కాదు, అమాయకులు కాదు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాసులను గుర్తుపెట్టుకోండి. చాలా మంది అనుకుంటా ఉంటారు వీళ్ళందరూ కూడా ఈ యొక్క వర్గీకరణ ద్వారా మాలలో మాదిగలు విడిపోయారు, ప్రధానమైన కులాలు, వీళ్ళు ఇంకా కలవర్లే, వీళ్ళు కలిస్తే కదా మన రాజకీయ యొక్క భవిష్యత్తులకి బీటల వారేదనుకున్నారు. ఇలాంటి దుర్మార్గమైన మనువాదాన్ని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పుడే కనిపెట్టాడు. అంబేద్కర్ గారి టైంలో అందరూ విప్లవాల బాటను పట్టుకొని, గన్నులు పట్టుకొని మావోయిజం అని చెప్పి పడవల బాట పోతే, అరే గన్నులు కాదురా బాయ్, నీ తలలు మార్చేది పెన్ను రాసేడు శాసనాలు అని చెప్పినటువంటి మహోన్నతులు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఇచ్చిన
బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో
ఇటు ముందుకు ఫ్రంట్కి వచ్చి దయచేసి మీడియా మిత్రులు ముందుకు.
మిత్రులారా, అక్కడ కూర్చొని పెట్టినటువంటి సమానంగా ఉన్నటువంటి హక్కులు ఇచ్చిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ముందుగా ఒకసారి పూలమాలేసి తర్వాత అందరూ నివాళులు అర్పించుకుని కూర్చుందా ఒకసారి.
బాబా సాహెబ్ అంబేద్కర్ జై భీమ్.
జై భీమ్. మా సంస్థకి బహుజన
రాజేష్ అన్న.
జోహార్లు, అందుకో జోహార్లు, అంబేద్కర్ అందుకో జోహార్లు.
హలో, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.